అందరికీ నమస్కారం మిత్రులారా. గ్రే హెయిర్, ఈ white hair, grey hair problem బాగా ఎక్కువ వస్తుంది. దీనికి ఏమన్నా రెమెడీస్ ఏమైనా చెప్పగలరా అని చెప్పి చాలామంది మిత్రులు చాలా కాలం నుంచి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఈ వైట్ హెయిర్ ఎందుకు వస్తుంది? ప్రీమెచ్యూర్ ఏజింగ్ అంటారు దాన్ని. సో ఈ హెయిర్కి రావడానికి కారణాలు అంత స్పెసిఫిక్గా తెలియదు. కొన్ని కొన్ని అయితే చెప్తారు, చాలా అయితే ఇది ఎందుకు వస్తుందో తెలియదు, ఇడియోపతిక్ అని చెప్పి కొన్ని చెప్తున్నారు. కొన్నిసార్లు ఏంటంటే హెరిడిటరీ, వాళ్ళ ఫ్యామిలీలో ఉందనుకోండి వీళ్ళకి కూడా వచ్చేస్తుంది. రెండోది ప్రీడిస్పోజింగ్ కాజ్ వచ్చి స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువ ఉంటే వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విటమిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా వైట్ హెయిర్ వస్తుంది. చిన్న పిల్లలు ఉంటారు కదా, మరి వాళ్ళకైతే విటమిన్, వాళ్ళకేం స్ట్రెస్ ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటారు, ఆడుకుంటుంటారు అంతే. వాళ్ళకి వచ్చిందంటే ముందు కాన్సన్ట్రేట్ చేయాల్సింది విటమిన్ డి డెఫిషియన్సీ ఏమైనా ఉందా, అలాగే వైటమిన్ B12 deficiency, ఇవి మెయిన్ కాజెస్. ఈ రెండు చూసుకోవాలి ఖచ్చితంగా. వీటిని చూసుకుంటే ఇదేమైనా డెఫిషియన్సీ ఉంటే దాన్ని క్లియర్ చేయొచ్చు. సన్లైట్లో ఆడుకొని ఇవ్వాలి వాళ్ళని. సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే విటమిన్ డి ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి సరిపోతుంది. అలాగే కొన్ని ఈ మైక్రోన్యూట్రియంట్స్ అంటాం, జింకు, మెగ్నీషియము, ప్లస్ సెలీనియము, ఇటువంటివి, ఇవి ఏమన్నా మైక్రోన్యూట్రియంట్స్ ఏమన్నా డెఫిషియన్సీ ఉందా అన్నది చూడాలి. సో వీటిని క్లియర్ చేసుకోగలిగితే మనము ఈ వైట్ హెయిర్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, రాకుండా చూసుకోవచ్చు. డెఫిషియన్సీ అయితే మాత్రం మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటుంది. సో ఈ వైట్ హెయిర్ అంటే సోషల్ స్టిగ్మా అంటారు. ఇది చైన్ ప్రాబ్లం వస్తుంది అంటే బయటికి పోయి 10 మందిలో కలవడానికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బాగా తక్కువ ఉంటాయి. 10 మందిలో కలవలేరు, దీన్ని ఎలా చేయాలి అని చెప్పి, దీని నుంచి ఎలా బయటపడాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి చిన్న హోమ్ రెమెడీస్ మనం ట్రై చేయొచ్చు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హెల్దీ లైఫ్ స్టైల్ ఉండడం అయితే చాలా ఇంపార్టెంట్. ఆ విటమిన్ డెఫిషియన్సీస్ ఏం లేకుండా బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయడం. రెండోది, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే కర్రీ లీవ్స్, కరివేపాకు మనకు దొరుకుతుంది కదా, కరివేపాకు తీసుకొని దాన్ని ఒక 20-30 లీవ్స్ తీసుకోండి, ఆకులు తీసుకొని దాన్ని కొబ్బరి నూనెలో, మంచిది గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె, ఆ కొబ్బరి నూనెలో మనము ఉడికించాలి. ఉడికించి అది కొంచెం ఫ్లేవర్ బాగా వచ్చాక ఆ కొబ్బరి నూనె కొంచెం బ్లాక్ బ్లాక్గా అవుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని స్ట్రెయిన్ చేసి తీసేసుకోండి. తీసి బాటిల్లో పోసి పెట్టుకోవాలి. బాటిల్లో పోసి పెట్టుకొని తలకి స్కాల్ప్కి అప్లై చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉంటే గ్రాడ్యువల్గా వైట్ హెయిర్ రావడం తగ్గిపోతుంది. ఉన్నటువంటి హెయిర్ కూడా కొంచెం హెల్దీగా కనిపిస్తాయి. ఇది చేయొచ్చు. అలాగే మెంతులు ఉంటాయి కదా, మెంతులు ఏం చేస్తారంటే తీసుకొని నీళ్ళలో నానబెట్టేసి దాన్ని ఒక పేస్ట్ లాగా చేయాలి.
పేస్ట్ చేసి ఆ పేస్ట్ని మీరు aloe vera juice, fresh aloe vera juice కావాలి, బయట దొరికేది కాదండి. మీకు అలోవెరా ఉంటే, చెట్టు ఉంటే దాన్ని తుంచి లోపల ఉన్నటువంటి జెల్లీని తీయండి. జెల్లీని తీసి దాంట్లో వేసి ఈ పేస్ట్ని నూరాలి. నూరి దాన్ని స్కాల్ప్కి అప్లై చేయాలి. అప్లై చేస్తే ఇది natural moisturiser, at the same time గ్రోత్ని కూడా బాగా హెల్ప్ చేస్తుంది. అక్కడ ఇన్ఫెక్షన్ లాంటివి ఏదైనా ఉన్నా కానీ క్లియర్ చేస్తుంది. మన వెంట్రుకల కుదుల్ని గట్టిగా ఉంచుతుంది. హెయిర్ ఫాల్ కూడా బాగా పనిచేస్తుంది. సో దీన్ని అప్లై చేసేసి ఒక ఆరిపోయిన దాకా ఉండాలనుకోండి, ఎండలో కూర్చోవచ్చు లేదా ఫ్యాన్ కింద కూర్చోవచ్చు, ఎలా అయినా సరే ఒక 2-3 అవర్స్ అలా కానీ కూర్చొని పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాన్ని కడిగేయచ్చు. ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి? రోజు విడిచి రోజు చేసుకోవచ్చు దీన్ని, లేదా రోజు సివియర్ ప్రాబ్లమ్ సివియర్గా ఉంటే రోజు కూడా చేయొచ్చు, దీన్ని నష్టమేం లేదు, దీన్ని అప్లై చేయొచ్చు. అలాగే ఇంకొకటి పనిచేసేది ఉసిరిక ఆమ్లా, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనకు ఈ మందార ఆకులు దొరుకుతాయి కదా, మందార చెట్టు, మందార పూలు తీసుకొచ్చి దాన్ని కూడా ఫ్రెష్గా పేస్ట్ చేసి దాన్ని కూడా అప్లై చేయొచ్చు. స్కాల్ప్కి కానీ అప్లై కానీ చేయగలిగితే ఈ వైట్ హెయిర్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. చిన్నప్పటి నుంచి అప్లై ముందు నుంచే చేస్తూ ఉంటే రాకుండా ఉంటుంది. ఒకవేళ ఉన్నటువంటి ప్రాబ్లము ఇంకా పెరగకుండా అది మెయింటైన్ కావాలి అంటే మాత్రం దీన్ని రెగ్యులర్గా చేయొచ్చు. ముందు ఆ ఉన్నటువంటి హెయిర్ గ్రోత్ అవుతూ ఉంటుంది కదా, ముందు నుంచి మనం వాడుతూ ఉంటే ఈ స్కాల్ప్కి మనం వాడుతూ ఉన్నాం అనుకోండి, దానివల్ల ఈ పైన ఉన్నటువంటి హెయిర్ నార్మల్ ఉంటుంది, మళ్ళీ లోపల నుంచి వచ్చేటువంటి ఫ్రెష్ హెయిర్ అనేది బ్లాక్గా వచ్చే కలర్ మారి వస్తూ ఉంటుంది. అది గమనించవచ్చు మీరు. ఇది పనిచేస్తుందా లేదా, మనం వాడేటువంటి రెమెడీకి యూజ్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మాత్రం ఇది మీరు చేయాలి. ఇది చేసి చూడండి, కాస్త ఒక 3-4 నెలలు వాడాలి, డెఫినెట్గా ఫలితం అయితే ఉంటుంది. చూడండి వీటిలో ఏ రెమెడీ ఎవరికి పనిచేస్తుంది అన్నది అది వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి ఉంటుంది, బాడీ రెస్పాన్స్ అయ్యేదాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. వీటితో ఇవన్నీ న్యాచురల్ రెమెడీస్ అండి, వీటిలో ఎటువంటి కెమికల్స్ అనేటివి ఉండవు. మీరు చేయాల్సింది ఓపికగా దీన్ని వాడుకుంటూ ఉంటే రిజల్ట్ అలాగే వస్తూ ఉంటుంది. ఈ వైట్ హెయిర్ పీకొచ్చా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఒకటి రెండు పీకితే ఏం కదా, లేదు లేదు వైట్ హెయిర్ పీకితే ఇంకా ఎక్కువ వైట్ హెయిర్స్ వస్తాయి కదా అంటారు. ఏమి రాదు, అలా ఏమి రాదు. ఎక్కువ పీకితే అది వచ్చేది ఎలాగో వస్తుంటాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువ వైట్ హెయిర్ మీరు పీకారనుకోండి, అక్కడ కాస్త ఆ పోర్స్ ఓపెన్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయ్యి అది కాస్త డాండ్రఫ్ అయ్యి అప్పుడు డిసీజ్గా మారేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే పీకొద్దని చెప్తారు. కాబట్టి వైట్ హెయిర్ ఒకటి రెండు ఉంటే తీస్తే నష్టమేం లేదు. దీన్ని ఈ రెమెడీస్ మీరు ట్రై చేసి ఇటువంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే దాని నుంచి బయటపడడానికి ట్రై చేయొచ్చు. అలాగే బ్యాలెన్స్డ్ డైట్ ముందే చెప్పాము, B12 foods ఎక్కువ తీసుకోవడం, B complex foods ఎక్కువ తీసుకోవడం, వీటితో దీన్ని క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ రెమెడీ ట్రై చేసి దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్ ఏదైనా ఉంటే కింద మీరు కామెంట్ రూపంలో కానీ పెట్టగలిగితే ఇంకెవరైనా చూసి దాన్ని ఫాలో కాగలుగుతారు, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు.